అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ మాసం మూడవ తేదీ మంగళవారం రోజున సింహారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన సింహారాశి వారికి మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు అదే విధంగా మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది మనశ్శాంతి లభిస్తుంది అదృష్ట యోగం ఏర్పడుతుంది విశేషమైనటువంటి కృషితో విజయం ఏర్పడుతుంది ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ఒక వ్యవహారంలో పెద్దల సలహాలు లభిస్తాయి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి బంధువులతో విభేదాలు తొలగనం అనవసరమైనటువంటి కష్టాలు తొలగినాం ప్రారంభించినటువంటి పనిలో విఘ్నాల మంది చూపుతో వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి సమాజంలో కీర్తిని గడిస్తారు మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది వ్యాపారంలో లాభాలు ఏర్పడిన శత్రువులను దూరం చేసుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారుల సహాయ సహకారాలు అందిన బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది స్థిరాస్తి కొనుగోలు వ్యవహార వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు తొందరపాటు పనికిరాదు బంధుమిత్రుల సహకారం లభిస్తుంది మిత్ర సహకారం ఏర్పడుతుంది కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలు చేయవద్దు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదు అనిపిస్తుంది దృఢమైన మనసుతో ముందుకు సాగుతారు బంధు ప్రీతి కలదు భోజన సౌఖ్యం కలదు మానసిక ఉల్లాసం ఏర్పడుతుంది మంచి ఫలితాలు సిద్ధిస్తాయి శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనులు సునాయసంగా పూర్తి చేస్తారు అనుకూల సమయం అనే చెప్పవచ్చు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవునం అవసరానికి ధనం లభిస్తుంది మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి ఎట్టి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు అనారోగ్య సమస్యలు తెలుగున శత్రువుల విషయంలో నిర్లక్ష్యం చేయవద్దు అనవసరమైనటువంటి ఆందోళన ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు శుభ ఫలితాలు వెలుబడిన అనుకున్నది లభిస్తుంది మంచి ఆలోచనలతో విజయపథం పడతారు ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది మీ యొక్క ఆలోచనలు విజయానికి కారణమని గ్రహిస్తారు ముఖ్యమైనటువంటి లావాదేవీలలో స్వంత ఆలోచనలు మేలు చేస్తాయి ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు అదే విధంగా బలమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి 没有。